ఎందుకంటే స్వామివారికి సాక్షాత్ పరమశివుడు ఉన్నారు ఇక్కడ. ఎందుకంటే ఉదయం ప్రాంగంలో కూడా శ్వేతనాగు ఉంటుంది. ఐదింటి నుంచి మధ్యలో ఆరింటి మధ్యలో ఇక్కడ గర్భగుడిలోకి శ్వేతనాగు వస్తుంది. ఇక్కడ ఇక్కడ నీళ్ళు ఎప్పుడు తగ్గినాయో అక్కడ అమ్మవారు వాయుమూలలో పుట్ట వెళ్ళడం జరిగేది.
తెలంగాణలోని ఏకైక ఛాయా సోమేశ్వరాలయం ఈ దేవాలయం. నల్లగొండ జిల్లా కేంద్రానికి నాలుగు కిలోమీటర్ల దూరంలో ఈ దేవాలయం ఉంటుంది. గర్భగుడిలో శివలింగము వెనకాల ఉన్న గోడపై సూర్యరశ్మితో సంబంధం లేకుండా ఏర్పడే స్తంభాకార నీడనే ఈ దేవాలయ ప్రత్యేకత. సుమారు పదో శతాబ్దంలో నల్లగొండ పట్టణం సమీపంలో ఉన్న పానగల్లును రాజధానిగా చేసుకొని ప్రస్తుతం ఉన్న నల్లగొండ, ఖమ్మం, మహబూబ్ నగర్ జిల్లాలను పరిపాలించిన కుందూరు చోళులు తమ ఆరాధ్య దైవమైన పరమేశ్వరుడికి నిర్మించిన దేవాలయాలలో ఈ దేవాలయం ఒకటని చెప్పవచ్చు. ఈ దేవాలయం సమీప కొలనులో నీరు ఉన్నట్లయితే గర్భగుడిలోకి మాత్రమే నీరు ఉబికి రావడం ఇక్కడ విశేషంగా చెబుతారు. అదేవిధంగా గతంలో శిథిలావస్థలోకి చేరుకున్న దేవాలయాన్ని ఆలయ చైర్మన్ ప్రత్యేక శ్రద్ధ కనబర్చి ఈ దేవాలయం వద్ద ఎంతో ప్రశాంతతను కలిగించే విధంగా ఆలయ పరిసరాలను తీర్చిదిద్దడం జరిగింది. ఆలయం వద్ద నిత్యం సందడి చేసే విధంగా కొలనులో చేపలు, పచ్చని ఆహ్లాదకరమైనటువంటి ప్రకృతిని కనబరుస్తున్న ఆలయ పరిసరాలు భక్తులకు ఎంతో మానసిక ప్రశాంతతను ఇస్తాయి. ప్రతి సోమ ఆదివారాలలో అత్యధిక భక్తులు ఇక్కడికి వచ్చి స్వామివారిని దర్శనం చేసుకుంటూ ఉంటారు. మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని ప్రతి సంవత్సరం పెద్ద ఎత్తున ఉత్సవాలు నిర్వహిస్తూ ఉంటారు.
శ్రీ గురుభ్యో నమః. నల్గొండ జిల్లా పానగల్లండి శ్రీ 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 ఛాయా సోమేశ్వర స్వామి దేవస్థానం. ఇలా ఇక్కడ స్థానిక అర్చకులం అజయ్ కుమార్ శర్మ. ఇది చాలా పురాతన దేవాలయం ఇది. ఇది దాదాపు పదకొండవ శతాబ్దం నాటిది. వెయ్యి సంవత్సరాలండి ఈ ఛాయా సోమేశ్వర స్వామి దేవస్థానము. ప్రాచీన దేవాలయం అండి ఇది. ఇది కాకతీయ వాళ్ళ సామంతులు కుందూరు చోళరాజులు ఈ గుడి నిర్మాణం చేయడం జరిగినది. సో ఇక్కడ మొత్తము ఇక్కడ ఈ దేవాలయంలో ఒక ప్రత్యేకత ఉంటుంది. ఇక్కడ మన ఛాయా సోమేశ్వర స్వామి. సో మనకు రెండు వేల ఒకటి నుంచి రెండు వేల ఐదు వరకు ఈ దేవాలయం పూర్తిగా జీర్ణావాసులు పడావడుండే. ఈ మధ్యకాలంలో రెండు వేల ఒకటి నుంచి ఇప్పటి వరకు పురాతన దేవాలయ ట్రస్ట్ అని చెప్పేసి గంట్ల అనంతరెడ్డి గారు చైర్మన్ ఈ గుడిని టేకప్ చేసుకొని చక్కగా డెవలప్ చేయడం కూడా జరుగుతున్నది. సో మనకు ఇక్కడ ఇక్కడ మొత్తం పద్దెనిమిది స్తంభాలు ఉంటాయండి. ఈ పద్దెనిమిది స్తంభాలలో పడమట గర్భగుడిలో శివలింగ పైన నిశ్చలంగా ఒక స్తంభం మీద పడుతుంటది. సో మనకు ఉదయం ఆరింటి నుంచి సాయంత్రం ఆరింటి వరకు ఈ ఛాయ మాత్రం నిశ్చలంగా కదలకుండా ఈ శివుడి పైన పడుతుంటది. ఈ ఛాయ ఎలా వస్తున్నది కూడా అంతుపట్టని విషయము. ఇక్కడ విదేశాల నుంచి సైంటిస్ట్ వచ్చినా సరే ఈ ఛాయ మాత్రం అంతు చిక్కనేది విషయము. సో మనకు సూర్యోదయం లేకుండా మబ్బున్న వర్షం ఉన్నా సరే ఈ స్వామివారి పైన ఈ కప్పబడిన ఛాయ మాత్రం నిశ్చలంగా అలానే ఉంటుంటది. మీరు ఏ టైంకి వచ్చినా సరే ఈ దేవాలయానికి ఈ ఛాయ మాత్రం ఇలానే స్వామివారి పైన స్తంభం మీద పడుతుంటది. ఇది ఎదురుగా సూర్య భగవానుడు, సూర్యుని రెండో భార్య పేరు ఛాయాదేవి, శనీశ్వరుని తల్లి అన్నట్టు అమ్మవారు. అమ్మవారు విగ్రహ రూపం నిలవకుండా ఈ ఛాయా రూపంలో అమ్మవారు ప్రత్యక్షమైనట్టు, అందుకనే ఛాయా సోమేశ్వరంగా దీన్ని పిలుస్తారు. సో మూడు గర్భగుడులు అండి, ఛాయా సోమేశ్వర స్వామి, దత్తాత్రేయ స్వామి, సూర్య భగవానుడు. దీనిని త్రికుటాలయంగా పిలుస్తారు. ఇక్కడ పడమటి గర్భగుడిలో స్వామివారు స్వయంభూ శివలింగం ఇది. ఇక్కడ సాక్షాత్తుగా స్వామివారు వెలిసిన లింగం ఇది. ఇంత ముందుకు స్వామి కంప్లీట్గా వాటర్లో ఉండేది. ఈ మధ్యకాలంలో లోపల అభిషేకం చేయాలని చెప్పేసి లోపల ఫ్లోరింగ్ చేయడం వల్ల వాటర్ బంద్ అయిపోయినాయి. అయినా కొద్దీ ఈ కోనెట్ల నుంచి గర్భాలయం కూడా ఎప్పుడు నీళ్లు వస్తుంటాయి ఇక్కడ. ఇది ఇక్కడ సెంట్రల్ ఆర్కియాలజీ ఉంది, ఇది ఎండోమెంట్ కూడా ఉన్నది. మహాశివరాత్రి నాడు ఒక మూడు లక్షల మంది ఉదయం తెల్లవారుజామున మూడు గంటల నుంచి మళ్ళీ అదే విధంగా రెండు రోజుల పాటు ఇక్కడ పబ్లిక్ భక్తులు కూడా ఉండడం కూడా జరుగుతుంది. ఇక్కడ మళ్ళీ తెల్లారి అగ్నిగుండాల కార్యక్రమం కూడా నిర్మించుకోవడం జరుగుతుంది. మళ్ళీ సెప్టెంబర్లో వచ్చేసి కార్తీక మాసంలో ఇక్కడ నెల రోజులు ఇక్కడ భక్తులు కిటకిట ఆడడం కూడా జరుగుతుంది. భక్తులు ఇక్కడ దీపధారణ కానీ కార్తీక దీప మహోత్సవము ఇవన్నీ కార్యక్రమం కూడా నిర్వహించుకోవడం జరుగుతుంది. ఇక్కడ ప్రతిరోజు ఉదయం ఆరింటి నుంచి ఒంటి గంట వరకు నిత్య పరమశివుడికి భక్తుల చేతుల మీద అభిషేకాల కార్యక్రమం కూడా నిర్వహించుకోవడం జరుగుతుంది. ఇది మన సాయంత్రం ప్రదక్ష కాలం కూడా భక్తుల చేతుల మీద స్వామివారి గర్భంలోకి అభిషేకం కార్యక్రమం కూడా నిర్వహించుకోవడం జరుగుతుంది. స్వామివారికి అభిషేకం చేసినట్టయితే తప్పనిసరిగా ఫలితాలు లభిస్తాయి. ఎందుకంటే స్వామివారికి సాక్షాత్ పరమశివుడు ఉన్నారు ఇక్కడ. ఎందుకంటే ఉదయం ప్రాంగంలో కూడా శ్వేతనాగు ఉంటుంది. ఐదింటి నుంచి మధ్యలో ఆరింటి మధ్యలో ఇక్కడ గర్భగుడిలోకి శ్వేతనాగు వస్తుంది. ఇక్కడ ఇక్కడ నీళ్ళు ఎప్పుడు తగ్గినాయో అక్కడ అమ్మవారు వాయుమూల పుట్ట వెళ్ళడం జరుగుతుంది. మనకు ఇక్కడ సంతాన విషయంలో కానీ, జాబ్ పర్సన్లో కానీ, పాణిగ్రహం విషయంలో కానీ, ఆరోగ్య విషయంలో కానీ స్వామికి అభిషేకం చేసినట్టయితే తప్పనిసరిగా ఫలితాలు లభిస్తాయి. ఇక్కడ ఈ స్వామివారి పైన శివుడి పైన నిశ్చలంగా స్తంభం మీద పడుతుంటది. మళ్ళీ ప్రతిరోజు కూడా చీకట్లో కనబడదు, పౌర్ణమి రోజు మాత్రమే కనబడుతుంది. ఎందుకంటే ఈ ఛాయ తెలంగాణలో అద్భుత కూడా అంటేనే ఛాయా సోమేశ్వర స్వామి. ఎందుకంటే ఈ ఛాయను దర్శించుకుంటే శని నరదృష్టి ఉంటే తొలగిపోతుంది. ఇక్కడ నాలుగు మూలల నుంచి ఈ ఛాయను చూడ్డానికి విదేశాల నుంచి కూడా రావడం జరుగుతున్నది. ఓం నమ శివాయ.
ఇంతటి గొప్ప దైవ చరిత్ర కలిగిన ఆలయాన్ని మనము దర్శనం చేసుకుందాం. మరి మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.